జై తెలంగాణ. అందరూ నా కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారంటే, నేను అసలు సిసలైన మాదిగోన్ని, పక్కా మాదిగ అస్తిత్వం కోసం, మాదిగ అస్తిత్వం కోసం పిల్లల వైద్యుడిగా ఉన్న, జాతీయ స్థాయిలో పిల్లల ఉత్తమ డాక్టర్గా వచ్చిన స్థాయిని మర్చిపోకుండా నేను తాటికొండ రాజయ్య మాదిగా. ఈరోజు ఎలక్షన్లు మొత్తం కూడా మాదిగ కులం మీద మాత్రమే, ఆ ప్రాతిపదిక మీదనే జరుగుతున్నాయి. ఈరోజు పెద్ద గొడ్డలి పట్టు పడుతుంది, గొడ్డలి వేటు పడుతుంది కాంగ్రెస్ మీద మాదిగల చేతనే. అందుకనే మాదిగోళ్ళందరూ కూడా ఒక్కటి కావాలి. ఈరోజు మనమందరం, మనమే కాదు, అభివక్త ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వరంగల్ ముఖాన చూస్తుంది. నకిలీ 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 దళితులని చెప్పుకొని 70 సంవత్సరాల నుంచి వెళ్ళి పుట్టి 70 సంవత్సరాలు 60 ఏళ్ళు షష్టి పూర్తి రిజర్వేషన్లను అక్రమంగా వాడుకుంటున్న Kadiyam Srihari గారి అంతు చూడాలని చెప్పేసి సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలి. దానికి ప్రధాన విట్నెస్ సాక్షి పెద్దలు మన దయాకర్ రావు గారు ఉంటారు. వారు వీరు ఒక్క ఊళ్ళోనే పుట్టిల్లు. వారి పుట్టు పూర్వోత్తరాలు మొత్తం కూడా వారికి తెలుసు, వారి ద్వారా నాకు తెలుసు, మోదుగువెల్లి నరసింహకు తెలుసు, అదేవిధంగా కృష్ణ మాదిగకు తెలుసు. కానీ ఒక్కరు కూడా ధైర్యం చేయలే. అసలు Kadiyam Srihari మాదిగ కానే కాదు, మాల కానే కాదు, ఆయన పద్మశాలి కుటుంబంలో పుట్టి అక్రమంగా వచ్చి బయళ్ళు ఇంటికాడ పెరగడం జరిగింది. మీకందరికీ విషయ పరిజ్ఞానం ఉండాలని చెప్తున్నా. I'm stand for it. దీనికోసం కొట్లాడతా, ఒకవేళ తప్పైతే నేను జైలు పోయడానికి కూడా సిద్ధం. ఆడు బీసీ పద్మశాలి, పద్మశాలి ఇంట్లో పుట్టి పద్మశాలి ఇంట్లో పెరిగి అక్రమంగా వచ్చి బయళ్ళు ఇంటికాడ పెరిగిన మాట వాస్తవం. పెరిగిన కాడ కులము రాదు, పుట్టింది మాత్రమే కులం. ఇవాళ నేను డాక్టర్ తాటికొండ రాజయ్య, మా తాత, మా అయ్య వెంకటయ్య, మా తాత బచ్చయ్య, వాళ్ళయ్య ఎల్లయ్య, వాళ్ళ తాత అబ్బయ్య. నీ అయ్యెవడో చెప్పు Kadiyam Srihari, నీ అయ్యెవడో చెప్పు. ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఎటనే చెప్పు. నీ అయ్య పేరు చెప్పు, నీ తాత పేరు ఎవరో చెప్పు, నీ ముత్తాత పేరు చెప్పు. తప్పకుండా మేము సరెండర్ అవుతాం.
ఈరోజు ఎందుకంటే 60 ఏళ్ల కంచెల్లి దళితుల రిజర్వేషన్ కొల్లగొట్టి ఈరోజు నా హై స్కూల్ సర్టిఫికేట్ చూడు, నా కాలేజ్ సర్టిఫికేట్ చూడు, నేను ఎస్సీ కార్పొరేషన్ నుంచి వెళ్ళి లోన్ తీసుకున్నా, నేను కోళ్ల ఫామ్ పెట్టుకున్నా, నేను లెక్చరర్ పనిచేసిన, 8 సార్లు ఎమ్మెల్యేగా చేసిన, ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా అని ఆ నకిలీ సర్టిఫికెట్ల మీద మాత్రమే పోతున్నాడు పోతున్నాడు పోతున్నాడు. ఇప్పటి వరకు ఆయన ఎస్సీ కాదు. ఆయన ఎస్సీ కానప్పుడు ఆయనకు పుట్టిన బిడ్డ ఎట్లా ఎస్సీ అవుద్ది? ఆడో చరిత్ర ఉన్నది మళ్ళా, ఆడో చరిత్ర ఉన్నది, ఆడో చరిత్ర ఉన్నది మళ్ళా. ఆడ బిడ్డ కూడా ఒక చరిత్ర సృష్టించింది. లవ్ మ్యారేజ్ తప్పేం కాదు. లవ్ చేసిన వదిలిపెడతాను, మళ్ళా పెళ్లిళ్ళు చేసుకుంటాను. పెళ్లి చేసుకున్నది ఎవరిని? పెళ్లి చేసుకున్నది ఒక ముస్లింను, అది ఆంధ్ర వాడిని చేసుకున్నది. ఆంధ్ర గుంటూరుకు సంబంధించిన ముస్లింని పెళ్లి చేసుకున్నది. ముస్లిం చట్ట ప్రకారం ఇస్లాం మతం తీసుకున్న తర్వాతనే వాళ్ళు పెళ్లి చేస్తారు. మా ఊర్లో సింగపురం బాబు అని నా ఫాలోవర్ ఉన్నాడు, వాళ్ళ బిడ్డ వేరే వాళ్ళని లవ్ చేసింది ముస్లిం అబ్బాయిని. నేను దగ్గరుండి ముస్లింగా మారిన తర్వాత నేను పెళ్లి చేస్తా అంటే ఆ బాబు బిడ్డ పెళ్లి ముస్లిం సంప్రదాయబద్ధంగా పెళ్లి అయింది. ఇక్కడ కూడా అలాగే పెళ్లి అయింది. ఎందుకు నాకు లోతు వరకు తెలుసు అంటే, నా కొడుకు పెద్ద కొడుకు క్రాంతిరాజ్, కావ్య, ఇప్పుడు నజీర్, వీళ్ళంతా ఒకటే క్లాస్, ఒకటే క్లాస్మేట్స్. అక్కడ ఏమేమి జరిగిందంతా పూసగుచ్చినట్టు తెలుసు. ఏమన్నంటే సుప్రీంకోర్టు మా అయ్యకు పుట్టినా కాబట్టి నేను కూడా ఎస్సీ అవుతానంటది. మీ అయ్య పుట్టిండు, అది కదా కావాల్సింది. మా అయ్యకు పుట్టే నేను ఎస్సీ అంటున్నావు, ఓకే, సుప్రీంకోర్టు అంటున్నావు, కానీ మీ అయ్యకు పుట్టిందో చెప్పాలి. అది కదా తరతరాల నుండి వంశకరం అట్లా రావాల్సిన అవసరం ఉంటుంది. అది అన్నీ వదిలిపెట్టేసి ఈ రోజు ఈ రిజర్వేషనే కుల ప్రాతిపాదికన కదా రిజర్వేషను. నీ కులమే కరెక్ట్ లేదు, నువ్వు కరెక్ట్ కాదు, నీ పుట్టుక కరెక్ట్ కాదు, నీ బిడ్డ పుట్టి నీ పెళ్లి కరెక్ట్ కాదు. ఓ మతం పేరు చెప్పుకుంటూ ఓ ముస్లిం చేసుకొని ఓ ఆంధ్ర ప్రాంతాన్ని చేసుకొని నా వారసురాలని చెప్పి ఎట్లా రుద్దుతావు నువ్వు? ఆమె బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏంటి? ఆమె బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏంటి? ఈ మహాత్ములందరూ కలిసి, ఆ దౌర్భాగ్యుడు, ఆ చరిత్రహీనుడు, ఆయన అందరినీ మోసం చేసుకుంటూ టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలో అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి నేను 2009 గెలిచిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి పిలిపించి, శభాష్ రాజయ్య, నువ్వు మొగాడివి, కడియం శ్రీహరిని ఓడగొట్టినావు. ఆంధ్ర వాళ్ళందరూ, ఆంధ్ర టీడీపీ ఎమ్మెల్యేలందరూ కూడా తెలంగాణ ఎమ్మెల్యేల కంటే ఎక్కువ నన్ను మెచ్చుకున్నది ఎవరంటే ఆంధ్ర ఎమ్మెల్యేలు. ఎందుకంటే ఆ దుర్మార్గుడు అమ్మో ఎవరిని వదిలిపెట్టలే, ఎవరిని వదిలిపెట్టలే, ఎవరిని వదిలిపెట్టలే, నాకెక్కడొస్తుందో నాకెక్కడొస్తుందో ప్రతి ఒక్కరు భయపడి, ప్రతి ఒక్కరు భయపడి. అతని సరి అయిన మొగుడంటే నేనే.
ఎస్, ఆయన కంటే వరుసగా 4 సార్లు గెలిచిన, ఎక్కువ మెజార్టీతో గెలిచిన, ఆయన కంటే ముందుగా రాజకీయ దురంధరుడు అంటే ఆయన కంటే ముందు నేనే ఉప ముఖ్యమంత్రి అయిన రాష్ట్రకి. ఇలా తెలంగాణ రాష్ట్రం కాదు, యూపీఎస్సీ ఎగ్జామ్లో కానీ, ఏపీఎస్సీ ఎగ్జామ్లో కానీ, టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లో కానీ who is the first deputy of Telangana అంటే చచ్చుకుంటా డాక్టర్ రాజయ్య పేరు రాయవలసిందే. That is doctor Thatikonda Rajaiah Madiga. Yes, Madiga, Pakka Madiga. ఈరోజు తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా ఏం తక్కువ చేసిండు కేసీఆర్, ఏం తక్కువ చేసిండు మా ఎర్రబెల్లి దయాకరణ? ఆయన ఇల్లును ముంచుతుంది, ఆయన ఇంటి వాసాలు లెక్క పెట్టిండు. అక్కడ ముందుగా అక్కడ ఇంటి వాసాలు లెక్క పెట్టిండు, కేసీఆర్ దగ్గర వచ్చి ఇక్కడ ఇంటి వాసాలు లెక్క పెట్టిండు. వస్తే నేను తెలంగాణ రాష్ట్ర సమితి పేగు బంధం పెంచుకోవడానికి అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ ఎంబడి మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడుగా, మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడుగా తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చిటికెనేలు పట్టుకొని అవిభక్త 10 జిల్లాలు తిరిగినా. నువ్వు ఎక్కడ ఉద్యమం చేసినావు? నువ్వు ఏ జిల్లాకు పోయినావు? కేసీఆర్ ఎంబడి ఉద్యమంలో ఎక్కడున్నావు నువ్వు? ఈయనేమంటాడు, రాంపూర్ దగ్గర వంట వార్పు కార్యక్రమం అయితే రాజయ్య నీకు దమ్ముంటే నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, నేను జీవితంలో ఎమ్మెల్యే పోటీ చేయను అంటాడు. నేను ఒకటోసారి, రెండోసారి, మూడు సార్లు రాజీనామా చేసి, నాలుగోసారి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి స్పీకర్ చేత ఆమోదించుకున్న తర్వాత ఎలక్షన్లు వస్తే అందరికంటే ముందు నామినేషన్ ఎవడంటే ఈ దౌర్భాగ్యుడే. ఈయన అందరికంటే ముందు పోయి ముందుగా పోయి మళ్ళీ నామినేషన్ వేసిన చరిత్ర కేసీఆర్. మరి అవకాశం ఇస్తే మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తే నిర్దాక్షిణ్యంగా కళ్ళబొల్లి మాటలు చెప్పి బ్లాక్మెయిల్ చేసి డిప్యూటీ సీఎం గుంజుకుంటువి, పార్టీలో ఉండకుండా అనేక మాయమంత్రాలు చేస్తూ ఎమ్మెల్యే రాకుండా చేస్తూ ఎట్లా రాజయ్య పేగు బంధం దించాలి? ఇలా ఎవరి పేగు బంధం తెగిపోయింది? పీడామైంది, టీఆర్ఎస్తో పేగుబంధం తెగిపోయింది. ఆయనగా పేగుబంధం కాదు కదా, ఏ బంధం ఉండదు, ప్రజాబంధమే తెగిపోయింది. ఆయన తీసుకున్న నిర్ణయంతో ఈరోజు దౌల్బాజీ ఇంత దుర్మార్గుడు, ఇంత ఏమితో పోల్చాలి ఆ దుర్మార్గాన్ని? నీచుడు, నికృష్టుడు, నమ్మక ద్రోహి. అరే నేను అప్పుడప్పుడు చర్చలో మాట్లాడేది, కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటుండు, ఎంపీ టికెట్ తెచ్చుకుంటా. అబ్బా, కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసేంత మొగోడా అంటే అవుపడ్డది కదా. ఇప్పుడు మొత్తం బ్లాక్ మెయిల్ చేసి ఎక్కడికి మొత్తము ఈవెన్ బయళ్ళ కులస్తులు అన్నా కూడా, బయళ్ళ కులస్తులన్నా తెలంగాణ మొత్తంలో 600 జనాభా, 429 ఓట్లు. అది ఓన్లీ మన అవిభక్త వరంగల్ జిల్లాలో 15-20 ఊర్లకు ఒక్క ఇల్లు ఉంటుంది. సామాజిక న్యాయం అంటే ఏంటి? ఇలా మాలోళ్ళది నీకేనా, మాదిగోళ్ళది నీకేనా? ఉపకులాల్లో ఉన్న 57 కులాలను దోసుకొని అందరి పొత్తుల సొమ్ము అంతా నువ్వే దోసుకుంటివి. రిజర్వేషన్ దోసుకుంటివి, రిజర్వేషన్ వాళ్ళ సంపద దోసుకుంటివి, చదువులు దోసుకుంటివి, ఉద్యోగాలు దోసుకుంటివి. ఈరోజు అందరి మించిన నమ్మక ద్రోహం చేసి, ఈరోజు దేవుడు లాంటి కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం చేసి, కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం చేసి, ఎందుకు నమ్మక ద్రోహం అంటే వీళ్ళందరూ ఇంతకుముందు ఒక వీడియో డయానా మాట్లాడింది వినుకుంటూ వస్తున్నా. ఏమంటే రాజకీయ చరిత్ర Kadiyam Srihari బాగున్నది, బిడ్డ కూడా బాగా చదువుకున్నది, సేవ చేస్తుంది కావచ్చు, ఎంపీ టికెట్ ఇద్దామని చెప్పేసి అన్న మాట్లాడింది. వాళ్ళు పెట్టుకుంటారు. అరే చేయి గుర్తెత్తాను అక్కడ. అన్న మేము బీఆర్ఎస్ అభ్యర్థిగా మాట్లాడిన ముచ్చట, వాళ్ళు ఇప్పుడు చేయి గుర్తేసుకుని దాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏం చదవండి, ఏం చదువు? నాకు కొడుకులు కోడళ్ళు నలుగురు. నా చిన్న కొడుకు తెలంగాణ మొత్తంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాదు, జనరల్ సీట్లో అందట్లో హైయెస్ట్ మార్క్స్ తోటి గోల్డ్ మెడలిస్ట్ వచ్చి హరీష్ రావు గారు ఉద్యోగం ఇస్తే నా 1345 ఉద్యోగంలో మొదటి ఉద్యోగం నా కొడుకు doctor Viraj, plastic surgeon, is doing job in MPM hospital. రెండో కొడుకు ఇంటర్నేషనల్ మెమొరీ ఛాంపియన్, యుఎస్ లో ఎంఎస్ చేసి ఇక్కడ ఎంఎస్ చేసి డైరెక్ట్ సర్జన్. నా పెద్ద కోడలు స్టేట్ కాదు, ఆంధ్రప్రదేశ్ పీజీ సెట్ లో స్టేట్ సెవెంత్ వచ్చి గైనకాలజిస్ట్. చిన్న కోడలు సైకాట్రిస్ట్. గిదిరా చదువు అంటే రికమెండేషన్ చేయించుకొని, చంద్రబాబుతో రికమెండేషన్ చేయించుకొని దక్కన్ మెడికల్ కాలేజ్ నవ్వే కావ్యకు సీట్ తీసుకొచ్చినట్టు కాదు. కావ్యకు సీట్ ఎట్లొచ్చింది? కావ్యకు సీట్ అంటే చంద్రబాబు ఓవైసీతో మాట్లాడి పుక్కడికి సీటు, పుక్కడి సీటుకు ఎక్కడ పోటీ పడతావు, దేంట్లో పోటీ పడతావు? మన మాదిగ ఉద్యమంలో ఉంటేవా నువ్వేమన్నా సామాజిక ఉద్యమంలో ఉన్నావా? ఎప్పుడు కుట్రలు, కుతంత్రాలు, ఎత్తులు, జిత్తులు, ఎట్లా ఎవరి తల మీద చేయి పెట్టాలి, ఎట్లా ఎవరి తల మీద చేయి పెట్టాలి, ఎట్లా ఆయనది భస్మాసుర హస్తం. ఇప్పుడేమో రేవంత్ ఏమో అభయహస్తం అని పోతాడు, ఇదది భస్మాసుర హస్తం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పోయింది భస్మీపట్నం చేయడానికి కాంగ్రెస్ పోయిండు. అంతకుముందు అన్నాడు, 6 నెలలకు ముందు అన్నాడు, జనగాం పార్టీ కార్యాలయంలో 6 నెలల్లో కాంగ్రెస్ పార్టీ కుప్ప కూలుతుందని చెప్పింది. 6 నెలలు కుప్ప కూలుతుంది. ఈ నెలలకు పోయిందే కుప్ప కూల్చడానికి, ఈయనైనా పోయిందే కుప్ప కూల్చడానికి. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పిండు, నేను జెడ్పీటీసీ అయిందంటే మాదిగల ద్వారా జెడ్పీటీసీ అయినా, నేను ఎమ్మెల్సీ అయిందంటే మాదిగల ద్వారా ఎమ్మెల్సీ అయినా, నేను ఈ మొదటిసారి ఎమ్మెల్యే అయినానంటే మాదిగల ద్వారా అయినా, ఎంపీ అయినానంటే మాదిగల ఆశీర్వాదంతో అయినా, ఇప్పుడు ముఖ్యమంత్రి అయినంటే మాదిగల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయినాడు. కానీ నిండా కొచ్చుతూ పెట్టిండు రేవంత్ రెడ్డి. మొత్తము అన్ని సీట్లు రెండేమో మాలలకు ఇచ్చిండు, ఇదేమో బయలుదేరి చెప్పుకునే పద్మశాలకి ఇచ్చిండు. ఎక్కడ చరిత్ర కరెక్ట్ లేదు. అంతేకాదు నా కంటైన్మెంట్ ఇంకో మాలకి ఇచ్చిండు. ఎక్కడ కూడా మాలలు నిన్ను ఓర్చుకునేటట్లేరు. మాదిగలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ఊర్లలో. మొత్తం తెలంగాణ మాదిగలందరి అలా ఒక్కటైన్లు. మీలో ఉత్సాహం నింపడానికి మాదిగ బిడ్డలు ఎవరైతే ఉన్నారో మన జాతి బిడ్డలు ఊళ్ళో అన్ని వర్గాలకు సేవ చేస్తూ ఉంటాం, అందరి దగ్గరికి పోతుంటాం. ఇగో మాదిగోడికి జరిగిన అవమానం ఇది. మాదిగ మన వాళ్ళందరూ కూడా ఎంత కాంగ్రెస్ లో 55 మంది ఎంపీ టికెట్స్ అప్లై చేసుకున్నారు. పాప మా చెల్లె ఇందిర కూడా అప్లై చేసుకున్నది.